ఏడడుగుల బంధం పార్ట్ వన్ సిక్స్టీ వన్, రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. కృష్ణవర్మ భోజనం చేయకుండా అలాగే పడుకున్నాడు. శ్రావణి లోపలికొచ్చింది. హలో సార్, భోజనం చేద్దాం రండి అన్నది. ఆకలి లేదు నాకు అన్నాడు కృష్ణవర్మ. ఏమైంది కృష్ణబాబు, ఏం జరిగింది అంటూ కృష్ణవర్మ తలను స- సవరదీసి అతని గుండెల మీద తన సున్నితమైన చేతులతో అల్లరిగా మెడ భాగాలు కూడా సరిచేస్తూ సవరదీసి రకరకాలుగా అల్లరి పెట్టేసింది శ్రావణి. నిన్ను వదిలే సమస్య లేదు. ఎప్పటి తప్పుకి అప్పుడు శిక్ష పడిపోవాలి. కాలేజ్ క్లాస్ రూమ్లో నువ్వు చేసిన అల్లరి మామూలుగా ఉందా అంటూ శ్రావణిని దగ్గర తీసుకొని అల్లరి చేస్తున్నాడు కృష్ణవర్మ. అయ్య బాబోయ్, ఆకలి లేదన్నారుగా, మరెందుకు నన్ను దగ్గర తీసుకుంటున్నారు అంటూ ఇంకా కొంటగా కవ్వించి కన్ను కొట్టి నవ్వింది శ్రావణి. అల్లుడు భలేవాడు అని అమ్మాయిని నాకప్పజెప్పారు మీ అమ్మా నాన్నలు. కష్టపడి నేను నిన్ను సంతోషపెట్టాలి, తప్పేదేముంది, భారీ కట్నం ఇచ్చారు, బరువు ఏమన్నా తక్కువ ఉన్నావా, అల్లరితో మరింత బరువున్నావు అంటూ పైకి లేచి శ్రావణిని పైకి ఎత్తాడు కృష్ణవర్మ. అబ్బా కృష్ణబాబు దింపండి అన్నది శ్రావణి. క్లాస్ రూంలో అల్లరి చేస్తావా, ఎన్ని ప్రశ్నలు అడుగుతావే నన్ను, తెలిసి కూడా నీకు రాత్రే కదా ఆ లెసన్ ముందే రివిజన్ చేశాను, మళ్ళీ నన్ను క్లాస్ రూంలో అడిగి ఇబ్బంది పెడతావా అంటూ శ్రావణిని పైకి ఎత్తుకొని తన పెదవులతో ఆమెను అల్లరి చేస్తున్నాడు రకరకాలుగా కృష్ణవర్మ. రాత్రి మీరు పాఠాలు చెప్పారు కానీ ఆ తర్వాత మీరు చెప్పిన ప్రేమ పాఠాలు గుర్తున్నాయి, కానీ కాలేజీ పాఠం గుర్తులేదు అంటూ అల్లరి చేస్తూ, అయ్యో నాకు నవ్వొస్తుంది దింపండి అంటూ పకపక నవ్వుతూ ఉంది శ్రావణి. పనమ్మాయి విమల వాళ్ళను భోజనానికి పిలవమని దేవిక గారు చెప్పేసరికి పైకి వచ్చి ఆ నవ్వులు విని వెంటనే కిందకు దిగిపోయింది ముసిముసిగా నవ్వుతూ. ఏమిటి పైకెళ్ళొస్తున్నావు, ఎవరు వెళ్ళమన్నారు నిన్ను అన్నది దుర్గమ్మ గారు అప్పుడే బయటకు వస్తూ రూంలో నుండి. అది కాదమ్మా, అమ్మగారు చిన్నమ్మాయి గారిని భోజనానికి పిలవమని చెప్పారు అన్నది విమల. సరిపోయింది, పైకి ఏమీ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆకలైతే వాళ్ళే వస్తారు, ఈ దేవికకు ఏమీ తెలీదు, అయోమయం అయిపోయింది, ఆలోచన ఉండదు అంటూ కొద్దిగా గట్టిగా చెప్పేసరికి విమల చకచకా దిగిపోయింది కిందకు. ఏంటి విమల వస్తున్నారా అంటున్న దేవికను దుర్గమ్మ గారు గట్టిగా పిలిచారు. ఏంటత్తయ్య గారు అంటూ పరుగున వెళ్ళింది దేవిక.
కొత్త జంట పైకెళ్లారు పట్టపగలు సరే, ఆ విషయాన్ని నువ్వు ఎరగవా? ఎందుకు విమలను పంపించావు? అవన్నీ వాళ్లకు తెలియాలా? అలాంటి పనులు ఎప్పుడూ చెయ్యకు. అంతకీ ఏదైనా ఆలస్యమైతే మీకు ఫోన్లుంటాయి కదూ, ఫోన్ చెయ్యి కూతురికి, అంతే అని చెప్తున్న దుర్గమ్మ గారి వైపు చూసి లోపల నవ్వుకుంటూ పైకి మాత్రం సరే అత్తయ్య గారు అన్నది దేవిక. విమలకు బాగా పడి ఉంటాయి మంత్రపుష్పాలు అత్తయ్య గారి చేతిలో అనుకొని అందుకే దాని ముఖం అలా ఉంది అని. నిజమేలే, అత్తయ్య గారు చెప్పే విషయంలో అర్థముంది. పిల్లలకు దిష్టి కూడా తగులుతుందేమో అన్నది ఆమె ఆలోచన. అయ్యుండొచ్చు అనుకుంది దేవిక. అబ్బా, నాకు ఆకలేస్తుంది, అన్నం కూడా పెట్టకుండా చంపేస్తావా అంటున్నాడు కృష్ణవర్మ. బయటకొచ్చి అల్లరిగా చూసేవాళ్లకు సీరియస్గా అలా అంటున్న కృష్ణవర్మ మాటలు విన్న దేవిక, ఈ శ్రావణికి బుద్ధి లేదు, అల్లుడు గారు భోజనం తీసుకురమ్మన్నా కానీ ఆలస్యం చేసింది కాబోలు అనుకుంది. శ్రావణి అంటూ పిలిచారు దేవిక. కృష్ణవర్మ మాటలు విన్న శ్రావణి, అమ్మో ఇప్పటిదాకా నాకు ఆకలి లేదు అని నన్ను అల్లరి చేస్తూ ఆకళ్ళన్నీ తీర్చుకున్నాక ఇప్పుడు నీకు భోజనం నేను తేలేదు అంటు అన్నట్టుగా బిల్డప్ ఇస్తున్నావా? మా అమ్మ చేతిలో నేనైపోయాను ఈ రోజని, అసలు ఇలాంటి తప్పులు గట్టిగా పట్టుకుంటుందమ్మ అని అనుకుంటూ హడావిడిగా తన డ్రెస్ మార్చుకుని కిందకు వెళ్ళింది శ్రావణి. ఎప్పుడు పిలిచా నిన్ను, ఎప్పుడొచ్చావు? అల్లుడు గారికి ఆకలేస్తుంది అన్నా కూడా ఆలస్యం ఎందుకు? నేను పిలిచాక కూడా అంతసేపు ఎందుకు రాలేదు అన్నది దేవిక కోపంగా. సరిపోయింది, ఎలా అంటే అలా నన్ను ఇబ్బంది పెట్టాడు, డ్రెస్ అక్కడక్కడా చిరిగిపోయింది, ఎలా అలా రావాలి? ఆ మాటలు ఏం చెప్పాలి అమ్మకు? అమ్మో కృష్ణవర్మ, నువ్వు మామూలు వాడివి కాదు అని కోపంగా అనుకుంటూ ఉంది శ్రావణి. దుర్గమ్మ గారి పకపక నవ్వుతూ, మాటలు నేర్చిన చిలక రామా అని చెప్పమంటే బావా అని పిలిచిందట. కొత్త పెళ్లి కొడుకుని అలా ఉంది నీ గోల. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా దేవిక, ఎవరు తప్పు ఏముందో ఎవరు గ్రహిస్తారు? నువ్వు భోజనం పెట్టి పంపించు చాలు అంటూ నవ్వారు దుర్గమ్మగారు. అన్నీ నీకు తెలిసినట్టుగా నీ కోడలికి తెలీదు అని దుర్గమ్మ గారి దగ్గరికి వెళ్ళింది శ్రావణి. వాళ్ళ తాతగారు లోపల నిద్రపోయేసరికి దుర్గమ్మ గారి గొంతు పట్టుకుంది శ్రావణి. ఎలా అల్లరి చేశాడో తెలుసా, బట్టలు చిరిగిపోయాయి అని జరిగిన విషయాలు టూకీగా చెప్పి అమ్మ పిలిచేసరికి బట్టలు మార్చుకోవడం ఆలస్యమైంది. ఆయనకు సంతోషం కలిగాక బయటకొచ్చి నాకు ఆకలి వేస్తుంది అంటూ బిల్డప్ ఇచ్చాడు నీ మనవడు. అవన్నీ నువ్వే నేర్పిస్తావు వాళ్ళకి చూడు, అమ్మ ఏమో నన్ను తిడుతుంది అన్నది కోపంగా శ్రావణి. అవును పాపం, నా మనవడికే ఆకలి, నీకు ఏదీ తెలీదు, అందుకే చాలా ఇబ్బంది పడి సుఖపడ్డావు కదూ అంటూ కొంటెగా నవ్వేశారు దుర్గమ్మగారు. నానమ్మ మాటలకు సిగ్గులు మొగ్గలైపోయింది శ్రావణి ఆనందంతో. కళ్ళు అరమోడ్పుగా అయినప్పుడు పొందిన ఆనందం ఒక్కసారి మనసులో మెదిలి సిగ్గుతో ఆమె బుగ్గలు ఎర్రగా అయిపోయాయి. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకు లిప్స్టిక్ పని ఉండదు కదూ అంటున్న నానమ్మ వైపు చూసి, పో నానమ్మ, ఎప్పుడైనా మమ్మల్ని ఇలాగే మాట్లాడుతావు, అందుకే నీ మనవళ్ళు అల్లరి వాళ్ళయ్యారు అంటూ అక్కడ నుంచి పారిపోయి భోజనం తీసుకొని వె పైకి వెళ్ళబోయింది శ్రావణి. కృష్ణవర్మకు హాస్పిటల్ నుండి అర్జెంట్ కాల్ వచ్చింది. ఓకే, నేను వెంటనే వస్తున్నాను అని చాలా హడావిడిగా రెడీ అయ్యి కిందకి దిగుతున్నాం కృష్ణవర్మ వైపు చూసి, అయ్యో భోజనం చేసి వెళ్ళండి అన్నది శ్రావణి కొంచెం బాధగా. లేదు, తప్పనిసరిగా నేను అటెండ్ కావాలి అంటూ వెళుతున్న భర్తకు గ్లాస్లో ఉన్న పాయసం ఇచ్చింది శ్రావణి. ఎందుకలా, వస్తానుగా వెంటనే, ముఖమలా పెట్టుకోవద్దు, నువ్వు భోంచెయ్యి, నీరసంగా ఉంటుంది అని చిన్నగా నవ్వుతూ చెప్పి, కానీ పేషెంట్ పరిస్థితి బాగోలేదట, మనం అర్థం చేసుకోవాలి అంటూ పాయసం కొద్దిగా తాగి నువ్వు తాగు అంటూ నవ్వుతూ ఇచ్చాడు కృష్ణవర్మ. దుర్గమ్మ గారు చూస్తూ, అయ్యో డాక్టర్ కదా, ఏ సమయంలో వెళ్ళాల్సి వస్తుందో తెలీదు, ముందే భోజనం చేస్తే సరిపోయేది అనుకుంటూ లోపలికెళ్ళిపోయారు. భోజనం ప్లేట్లు తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తున్న కూతురు వైపు చూసి, అదేమిటి అల్లుడు గారికి భోజనం పెట్టలేదా అన్నది దేవిక. లేదమ్మా, హాస్పిటల్కి అర్జెంటుగా వెళ్ళారట, వెళ్ళారు అన్నది శ్రావణి కొంచెం బాధగా. ముందే పెట్టాల్సింది భోజనం అని అనుకుంటూ మనసులో భోజనం పెట్టలేదు అని ఆయన అడిగే వరకు నువ్వు తీసుకువెళ్ళకపోవడం చాలా తప్పు శ్రావణి, నువ్వు చిన్నపిల్లవి కాదు, ఆయన ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిపోవడం మామూలుగా వెళ్ళారా లేక కాస్త కోపంగా వెళ్ళారా అన్నది దేవిక. అదేమిటమ్మా అలా మాట్లాడుతున్నారు, అదేమీ లేదు, హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది అని చెప్పింది శ్రావణి. భార్యాభర్తల బంధం అంటే ఇంకా నీకు అర్థం కావడం లేదు, జాగ్రత్తగా ఉండాలి, అలా ఉంటే ఎలా? పెద్ద బావగారి లాంటి వారిని దుర్ ధరణి అక్క ఎంతో తీర్చిదిద్దుకుంది, బాధ్యతలతో నిలబెట్టింది, అలాగే ఇప్పటికీ పని చూసుకోవాలి అది ఇది అని చెబుతూ ఉంటుంది. మంచి చెడ్డలు అన్ని విషయాలు పట్టించుకునే భగవంతుడి లాంటి భర్త నీకు దొరికాడు, అదృష్టవంతురాలివి. అల్లరి అలకలు, చిలిపితనాలు ఇవన్నీ కూడా ఉంటాయి, కానీ భర్త అంటే భగవంతుడితో సమానమే అనుకుంటాను నేను అంటూ కొంచెం కోపంగానే చెప్పింది దేవిక. కృష్ణవర్మ తినకుండా వెళ్ళడం, అది కూడా కృష్ణవర్మకు తల్లిదండ్రులు లేకపోవడం అన్నది ఒక బాధగా, తమ బాధ్యతగా ఏదైనా అనిపిస్తూ ఉంటుంది ఆమెకు. ఒకంత శ్రద్ధగా చూస్తుంది ఆఖరి అల్లుడిని. తన ఇల్లు ఈ విధంగా ఆనందంగా మారడానికి కారణం ప్రతి విషయంలోనూ కూడా కృష్ణవర్మ గారున్నారు అన్న గౌరవం, ప్రేమ ఆ ఇంట్లో పెద్దవాళ్లకు బాగా ఎక్కువ. శ్రావణికి కోపం వచ్చి అన్నం అక్కడ పెట్టేసి పాయసం గ్లాస్ మాత్రం తీసుకెళ్ళింది తనతో. అయ్యో అక్క, శ్రావణికి ఆకలేస్తుందేమో అన్నది సుప్రజ. పర్వాలేదు, తెలుసుకోవాలి. తనకు ఆకలి వేస్తే అప్పుడు అవతల వారి బాధ కూడా తెలుస్తుంది. చిన్నతనం చేష్టలు చేస్తే ఎలా? మాట విన్నట్లు ఉండే గీతిక అన్ని విషయాల్లో చక్కగా ఉంటుంది. ధరణి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. శ్రావణికి అన్నీ తెలుసు అనుకుంటే ఇలా తయారవుతుంది. అంతా కృష్ణవర్మ గారి మంచితనం వల్ల కదూ అన్నారు దేవిక. కూతురుది ఏది తప్పు ఉందని ఆమె భావం. శ్రావణి పాయసం గ్లాస్ తీసుకుని పైకి వెళ్ళబోతుంటే ధరణి పిలిచింది శ్రావణి అంటూ. శ్రావణి ముఖం వైపు చూడకుండా నవ్వుతూ ఇలా రావే అంటూ గీతిక చెప్తుంటే నాకు నవ్వొస్తుంది. వెబ్ సిరీస్ అంట, ప్రతిరోజు అల్లాడిస్తున్నాను భర్తను అని చెబుతుంది అని గీతిక చెప్పిన మాటలు చెబుతూ నవ్వుతూ ఉంది ధరణి. ధరణికి కషాయం ఇవ్వాలి అని వచ్చిన దేవిక గారు ఆ మాటలన్నీ విన్నారు. ఆమెకు చాలా కోపం వచ్చింది. జీవితం అంటే వెబ్ సిరీస్ అనుకుంటుందా గీతిక అన్నది కోపంగా. ఒక్కసారిగా విస్తుపోయింది ధరణి. భయపడింది శ్రావణి. అసలు దేవిక గారు ఎప్పుడూ అలా గట్టిగా మాట్లాడిందే లేదు. ఏమిటమ్మా అన్నది ధరణి. సుప్రజ చేసే పనులకు నువ్వు నవ్వడం ఏమిటో నాకర్థం కాలేదు ధరణి. నీకు బాధ్యత లేదా? ఇంటికి పెద్దదానివి కదా నువ్వు. చెల్లెళ్ళు తప్పు చేస్తున్నప్పుడు తప్పు అని చెప్పి తీరాలి. అవతల దేవా కావాలని ఇబ్బంది పెట్టడం ఎందుకు? పెళ్లి అంటే నాటకాలు కాదు. పెళ్లి అంటే సరదాగా తిట్టుకోవడానికి కొట్టుకోవడానికి కాదు అంటూ శ్రావణి వైపు ధరణి వైపు ఒకలా చూసింది దేవిక. అమ్మా అది కాదు అంటున్న ధరణి మాటకు గీతిక చేసిన గొప్ప పనులకు మీరు హాయిగా నవ్వుకోవడం మీ మాటలు నేను విన్నాను. గీతిక చేసింది తప్పు. ఇప్పుడు శ్రావణి భోజనం పెట్టలేదు కృష్ణవర్మకు. ఆయన పైనుండి అడిగారు కూడా, వెంటనే రాకుండా ఆలస్యం చేసింది. ఆయన వెళ్ళిపోయారు. ఆడపిల్లల్ని ఎవరు పెంచారు అని తల్లిదండ్రులనే తిడతారు. ధరణి, నీ వరకు నాకు ఏ బాధ లేదు. కానీ నువ్వు భర్త పట్ల తీసుకునే శ్రద్ధలు చెల్లెళ్లకు కూడా చెప్పడం నీ ధర్మం కదూ. అంతేకాని అనవసరమైన వాటికి నవ్వుకుంటారా? అందరిలో నవ్వుల పాలవడానికి కాదు ఈ పనులు. గీతిక అలా మాట్లాడుతున్నప్పుడు నువ్వు మందలించాలి అన్నది దేవిక. కంటికి కనిపిస్తున్న విషయాలు మరొక రకంగా ఉంటాయి పెద్దవాళ్లకు. వయసులో ఉన్నవాళ్ళు కుర్ర చేష్టలు కొన్ని అర్థమయ్యేలాగా వాళ్ళు చెప్పలేరు పెద్దవాళ్లకు. ఆ విషయాలు విన్న పెద్దలకు సరైన అర్థం తెలియదు. భర్తలంటే పెద్ద లెక్క లేకుండా ప్రవర్తిస్తున్నారు అన్న విషయం మాత్రం రూఢీగా అర్థం చేసుకున్నారు దేవిక. అందుకే అంతలా కోపం తెచ్చుకుని కూతుర్లను మందలించారు దేవిక. ధరణి దేవిక గారి దగ్గరకు వచ్చి అమ్మా, నేను చెప్పేది వినండి అన్నది. ఏం చెప్తావు ధరణి? మంచి భర్త దొరకాలి అంటే పెట్టి పుట్టాలి. కానీ మంచివారు దొరికినప్పుడు విలువ తెలుసుకోకుండా అతివేషాలు వేయడం అంత మంచిది కాదు అన్నారు దేవిక. సుప్రజ దేవిక గారి పక్కకొచ్చింది. అన్ని మాటలు విన్నది. అక్క, ఒక్కసారి ఇలా రండి అన్నది సుప్రజ. ఏంటి సుప్రజ, నాకు మనసంతా ఏదోలా ఉంది అంటూ సుప్రజ దగ్గరకు వచ్చారు దేవిక. అక్కడ చూస్తే గీతిక భర్త పట్ల అలా ప్రవర్తిస్తుంది. ఇక్కడ చూస్తే శ్రావణి ఇలా ప్రవర్తిస్తుంది. అన్నీ తెలుసు అనుకున్న పెద్దమ్మాయి ఈ విధంగా మాట్లాడుతుంది. ఇదంతా నా పెంపక లోపమా అంటూ అలాగే కూర్చున్నారు దేవిక. ధరణికి బాధగా అనిపించింది. శ్రావణికి కాస్త భయం వేసింది. ఎప్పుడూ అమ్మ కోపం చూడలేదు. అసలు ఆమె ఇలా మాట్లాడుతుంది అని కూడా తెలీదు అని చెప్పుకున్నారు ధరణి, శ్రావణి. సుప్రజ దేవికతో మాట్లాడుతూ, అక్క, కాలం మారుతుంది. మనం చూస్తూ ఉండాలి. కొన్ని మితిమీరిన తప్పులు చేసినప్పుడు మాట్లాడడం తప్పులేదు. కానీ మనకు అర్థం కాని విషయాలు కొన్ని ఉంటాయి కదూ అంటూ నవ్వింది సుప్రజ. నా కళ్ళతో నేను చూస్తూనే ఉన్నాను సుప్రజ. భోజనం పెట్టమని కృష్ణవర్మ గారు అడగడం, శ్రావణి లోపల నుంచి బయటకు రావడానికి అంత సమయం పట్టడం, ఇదంతా నిర్లక్ష్యపు ధోరణి కాదా? కృష్ణవర్మ గారి మంచితనాన్ని అలుసుగా తీసుకోవడం కాదంటావా అన్నది దేవిక. అన్ని వయసులు ఒకలా ఉండవు. మనం కూడా చిన్న వయసుల నుండి ఈ వయసుకు వచ్చాము. కొన్ని విషయాలు మీరు అర్థం చేసుకోవాలి అక్క. కాస్త సూక్ష్మంగా ఆలోచించండి. కొంచెం వెనక్కి వెళ్ళి మీకు పెళ్ళైన కొత్త రోజుల్ని కూడా గుర్తు చేసుకొని అప్పుడు ఆలోచించండి అంటూ చిన్నగా చెబుతూ ఉంది సుప్రజ. భోజనం చేయడానికి వచ్చిన కృష్ణవర్మ గారు ముందే డాబా మీదకు వెళ్ళారు కదా, తర్వాత తింటాను అని వెళ్ళారు. అప్పుడు శ్రావణి వెళ్ళింది. కొత్తగా పెళ్ళైన జంటకు ఇలాంటి ప్రేమ ఇబ్బందులు ఉంటాయి అన్న విషయాలు మనకు తెలియనివి కావు. కావాలని అల్లరి చేస్తూ ఉంటారు అబ్బాయిలు పెళ్ళైన కొత్తల్లో. ఆ తర్వాత అల్లరి చేసి గెలిచేది అమ్మాయిలే అనుకోండి. వయసులో ఉన్నప్పుడు కొన్ని విషయాలలో లోపల అమ్మాయిలు పడే ఇబ్బందులు బయటకి వచ్చి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉండవచ్చు కదా. అందుకే లేట్ అయి ఉండవచ్చు. శ్రావణిని కృష్ణవర్మ గారు పిలిచినప్పుడు మీరే అర్థం చేసుకోండి. అందుకే కావాలని పిలిచి ఉంటారు, అల్లరి చేయాలని. ఈలోపు హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చుంటుంది. డాక్టర్ గారు తొందరగా వెళ్ళకపోతే ప్రాణాల మీదకు వచ్చిన వారికి ప్రమాదం కదా అక్క, అందుకని తప్పనిసరిగా వెళ్ళుంటారు. ఈ వయసు వచ్చిన మీ మరిది గారు కూడా కొన్ని విషయాలలో అలాగే ఉంటారు. అవి నేను మీకు చెప్పలేను కదా. ఎప్పుడైనా మీరు పిలిచినప్పుడు నేను రావడానికి ఆలస్యమయ్యింది అంటే పెద్దల ముందు సరిగ్గా దుస్తులు ధరించి రావాల్సిందే కదా. అప్పుడు పిలవగానే రాలేదు అన్నట్లు ఉంటుంది పెద్దవాళ్లకు, కానీ ఆట పట్టించినట్లు ఉంటుంది అల్లరి అబ్బాయిలకు అన్నది చెప్పలేక చెబుతూ సుప్రజ. మనకు తెలుసు కృష్ణవర్మ గారు ఎంత అల్లరి మనస్తత్వం కలిగిన వారు.
అంతే మంచివారు. ఈ విషయానికి ఆయనకి తల్లిదండ్రులు లేరు అన్న విషయానికి పొంతన పెట్టి శ్రావణిని ఏదేదో అనుకోవడం తగదక్కా. శ్రావణి బంగారం లాంటి అమ్మాయి. మీకు కోపం రావడం తగదు అక్క. కొత్తగా పెళ్లి అయిన వారి విషయాలు వారికి వారే చూసుకుంటారు. కొన్నాళ్ళు మనము ఆ విషయాల్లో కల్పించుకోకపోవడమే మంచిది. ఎప్పుడూ మాట్లాడని మీరు మాట్లాడిన మాటలు పిల్లల మనసుని గాయపరుస్తాయి అన్నది సుప్రజ. ఆ విధంగా ఆలోచించినప్పుడు అదే నిజం కాబోలు అనిపించింది దేవికకు. తను ఈ విషయంలో మాట్లాడకుండా ఉండాల్సింది అనుకుంది. పెళ్ళైనప్పుడు కొన్ని విషయాలు కాస్త విచిత్రంగాను, చెప్పలేనివిగాను చిత్రంగా ఉంటాయి. నేను లేటుగా ఈ వయసులో పెళ్లి చేసుకున్నా కొన్ని బాధలు పడ్డానక్క, అందుకే నాకు తెలిసిన విషయాలు చెప్పాను అంటూ నవ్వింది సుప్రజ. నిజమే, దేవిక గారికి ఎప్పుడో పెళ్ళయింది. పిల్లలు పుట్టిన దగ్గర నుండి ఇంటి పనులు, అందరు పనులు బాధ్యతగా చూసుకోవడంలోనే ఆమె బిజీ అయిపోయింది. అందువల్ల కొంత అలసిపోయినట్లు కూడా అవుతుంది. అందువల్లే ఆమె అర్థం చేసుకోవడంలో కొంత మార్పు వచ్చింది అంతే అని తెలుసుకుంది సుప్రజ. ధరణి పాపకు పాలు ఇస్తూ ఉంది. శ్రావణి అన్నం తినకుండా ధరణికి ఒక పక్కగా పడుకొని ఉండిపోయింది. ఎప్పుడు ఎవ్వరూ శ్రావణిని ఒక్క మాట కూడా అని ఎరగ ఎరగరు. అంత సరదాగా దుర్గమ్మ గారి దగ్గర వాదులాట పెట్టుకుంటుంది తప్ప ఇంతవరకు తల్లిదండ్రులతో ఒక్క మాట పడిన అమ్మాయి కాదు శ్రావణి. అందుకే అలిగింది. దేవికకి బాధగా అనిపించింది. శ్రావణి కూడా అన్నం తినలేదు పాపం అనుకుని ధరణి గది దగ్గరికెళ్ళింది దేవిక. రూమ్ బయట ఉండగా ధరణి అంటుంది. అమ్మకు ఎప్పుడు కోపం రాదు. ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నాను. నాకు అన్నీ చేయాల్సి వస్తుంది. పాపకు చేస్తుంది. ఇల్లంతా పనులు కదా శ్రావణి, చేయలేక అమ్మ ఏదో అని ఉంటుంది అంతే, బాధపడకు, వెళ్ళి అన్నం తినిపో అంటూ చెబుతుంది. కృష్ణవర్మ గారు చేసిన అల్లరి అమ్మకి ఎలా చెబుతాను? వెళ్ళగానే ఊరుకోలేదు. ఆయన ముచ్చట్లు తీర్చుకున్నారు. నా బట్టలు చిరిగిపోయాయి. మార్చుకొని వచ్చేసరికి ఆలస్యం అయింది. భోజనం తీసుకొస్తాను అని ఎంత చెప్పినా వినకుండా ఆయన మాట చెల్లించుకున్నారు. అవన్నీ అమ్మ వాళ్లకు ఎలా చెబుతాను అక్క? నిజంగానే అలాగే అనిపిస్తుంది. ఇందులో అమ్మ తప్పు లేదు, కానీ ఎప్పుడు నన్నెవరూ ఏమీ అనలేదు అంటూ బాధగా పడుకుంది శ్రావణి. సరే సరే, అవన్నీ వదిలేయ్, వెళ్ళు కృష్ణవర్మ గారికి ఫోన్ చెయ్యి. అమ్మ వాళ్ళ ముందు వాళ్ళే తెలుసుకుంటారు. మర్చిపోయాను, స్పీకర్ ఆన్ చెయ్యి అని చెప్పింది ధరణి నవ్వుతూ లాయర్ బుర్రతో. శ్రావణి కృష్ణవర్మకు ఫోన్ చేసింది. ఇంతలో దేవిక గారు రూమ్ బయట ఉన్నారు అని గమనించిన శ్రావణి స్పీకర్ ఆన్ చేసింది. ఎందుకండి అన్ని అల్లర్లు చేశారు? భోజనం చేయకుండా వెళ్ళారు. మీరు అల్లరిగా బయటికి వచ్చి పిలిచారు నన్ను అన్నం పెట్టమని. నేను త్వరగా రాలేదని పరిస్థితుల్లో ఉన్నాను.
అన్న సంగతి మీకు తెలుసు, కానీ పెద్దవాళ్లకు తెలీదు. నన్నే తప్పు పట్టారు అన్నది శ్రావణి. అబ్బా శ్రావణి, ఇవన్నీ పట్టించుకుంటే ఎలా? పెద్దవాళ్లకు తెలీదు నేనంటే వారికి చాలా ప్రేమ. అందుకే బంగారు బుజ్జి అయినా కూడా నిన్ను మాటలు అని ఉంటారు అత్తయ్య గారు అంటూ పకపక నవ్వుతున్నాడు కృష్ణవర్మ. ఇక్కడ అర్జెంటుగా సిరి సీరియస్ కేసు వచ్చింది, అందుకే వచ్చాను. ఆ విషయం నీకు కూడా చెప్పలేకపోయాను. వచ్చేటప్పుడు పాయసం తాగాను, సున్నుండలు కూడా తిన్నాను కాబట్టి ఆకలి లేదు. పేషెంట్ ముఖ్యం కదా, నేను వచ్చాక చెబుతాను అత్తయ్య గారికి అన్నాడు కృష్ణవర్మ. ఏం పని లేదు అన్నది శ్రావణి. నేను వర్క్ అవ్వడమే వచ్చేస్తాను, పది నిమిషాల్లో, ఆకలి బాగా వేస్తుంది అన్నారు కృష్ణవర్మ. రండి అయితే అన్నది శ్రావణి. అత్తయ్య గారు పెట్టే భోజనానికి కాదు, నువ్వు పెట్టే ప్రేమ విందుకి అంటున్న కృష్ణవర్మ మాటలు అందరూ విన్నారు స్పీకర్లు. ఆ మాటలు విన్న దేవిక గారు నవ్వుకుంటూ పక్కకు వెళ్ళారు. ఆమె వెనకాల పకపక నవ్వుతూ సుప్రజ వెళ్ళింది. ఇదే అక్క మరి నేను చెప్పింది అంటూ నవ్వేసింది. పిల్లలు భలే ముదురు వాళ్ళు, స్పీకర్ ఆన్ చేసి అల్లుడు గారి మాటలను అత్తలకు వినిపించారు అంటూ నవ్వేసింది సుప్రజ. దేవిక ముచ్చటగా నవ్వుకుంది. జంటలు అలా పచ్చగా ఉండాలి అనుకుంటాము. కానీ ఎక్కడ ఏ బాధ వచ్చి ఇద్దరికి మనస్పర్ధలు వస్తాయో అన్న భయం కూడా ఉంటుంది కన్న తల్లిదండ్రులకు. అందుకే జాగ్రత్తలు చెప్తాను అన్నది దేవిక. అటువంటిది ఏమీ మన రాజశేఖర్ నిలయంలో జరగదక్కా. మన అత్తయ్య గారు ఉన్నారు. ఏదైనా చిన్న పొరపాటు వస్తే ఊరుకుంటారా? కళ్ళతోనే కనిపెట్టేస్తారు అందరినీ అంటూ నవ్వేసింది సుప్రజ. అసలు ఇదంతా నా మూలంగానే వచ్చింది. కృష్ణయ్యను పట్టించుకోలేదు సరిగా. ఈరోజు వెన్న ఉండలు పెట్టాల్సింది, పెట్టలేదు ఆయనకు అని వెంటనే శ్రావణి లేచి హడావుడిగా తలస్నానం చేసి ఎంతో చక్కగా పట్టులంగా ఓని వేసుకుని వెన్న ఉండలు తయారు చేసింది నిమిషాల్లో. కృష్ణయ్యకు పెట్టి నన్ను క్షమించు కృష్ణ అంటూ అతని పాదాల దగ్గర అలాగే కాసేపు తల పెట్టుకుంది. దేవిక గారికి బాధ కలిగింది. అన్నం తినలేదు పిచ్చి పిల్ల, మనం విన్నట్టు ఉండకూడదు అనుకుంది. కానీ వాళ్ళు విన్నారు అన్న విషయం పిల్లలకు తెలుసు. హలో, నీ భక్తికి మెచ్చాను, పైకి లే బుజ్జి బంగారం అంటూ కృష్ణవర్మ శ్రావణి తల మీద చెయ్యి వేశాడు. అత్తయ్య గారు భోజనం పెట్టండి అన్నాడు కృష్ణవర్మ దేవిక గారి వైపు చూసి. అంతే, ముసిముసిగా నవ్వుకుంటూ భోజనం పెట్టారు దేవిక. వంటలు చాలా బాగున్నాయంటూ తింటున్నాడు కృష్ణవర్మ. శ్రావణికి అన్నం పెడితే వద్దు అనేసింది. బొంగమూతి పెట్టుకుంది బంగారు బుజ్జమ్మ. నీ అలక నేను తీరుస్తాగా అనుకున్నాడు కృష్ణవర్మ. దేవిక గారు అన్నం కలిపి ముద్ద పెడుతూ అన్నం తినకుండా ఉండకూడదు, అలిగినా శుభ్రంగా తిని అలిగితే ఏ విషయాలకు ఇబ్బంది ఉండదు అంటూ నవ్వేశారు దేవిక.
మంచి విషయం చెప్పారు అత్తయ్య గారు. అదే నేను చెప్పాలి అనుకున్నాను అన్నారు కృష్ణవర్మ. భోజనం సరైన సమయానికి తినాలి. కొత్త జంటలైనా ఎవరైనా ఆరోగ్యం పాడవుతుంది అని ఎంతో సౌమ్యంగా చెప్పి అన్నీ అక్కడ పెట్టి లోపలికెళ్ళిపోయారు దేవిక. సుప్రజ వాళ్ళిద్దరిని చూసి ఒకరికి ఒకరు తినిపించుకుంటున్నారు చూడక్క అని చూపించి నవ్వేసింది. అదే మరి చూడను అంటారు. చూడకపోతే వాళ్ళ ప్రేమ ఎలా తెలుస్తుంది? మాటలు వింటే సరిపోదు, చేతలు కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటే వాళ్ళ అన్యోన్యత తెలుస్తుంది. మనకు లేనిపోని అనుమానాలు ఉండవక్క అంటున్న సుప్రజ వైపు చూసి నవ్వేసింది దేవిక. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.